ప్రతి దగ్గర ఈ మహిళల అంటే స్త్రీని ఎందుకు ప్రతిబింబించేస్తారు ఏంటంటే, స్త్రీ గుణం ఏంటంటే ఆమె ఫలిస్తుంది, సంతానం చేస్తుంది. కాబట్టి నీకు ఒక విత్తనం వేస్తే కొన్ని లక్షల గింజలు మెలిపిస్తాయి.
చెట్లు తయారవుతాయి.
కాబట్టి వీటికి ప్రతీక అంటే ఒక మహిళకు ఒక ప్రతిఫలించేదానికి ప్రతీక మహిళ. అయితే దానికోసం అని ఏం చెప్తారంటే భారత్ ప్రతీక ఎట్లా అని అంటే అందరు మహిళలు అందరు మహిళలు బీజేపీ వాళ్ళు భారత్ మాతకి జై అంటారు, భారత్ మాతకి జై అంటారు. నిమ్న జాతి మహిళలను యూపీలో అవమానపరుస్తారు. తెలంగాణలో కూడా kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తలకు కిరీటం పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? నడుముకు వడ్డానం పెట్టిండ్రు, చేనేత పట్టు చీర కట్టించిండు, కాళ్ళకు కడాలు పెట్టిండ్రు, చేతికి బతుకమ్మ పెట్టిండ్రు. ఇది telangana ఏర్పడక ముందు telangana brs పెట్టుకుంది, పెట్టిండ్రు. telangana ఏర్పడంగానే కూడా అట్నే విగ్రహాలు పెట్టిండ్రు, అంతే కదా, పెట్టిండ్రు.
అంతే.
నవరత్నాలు మనులు మాణిక్యాలతోని పొదిగినటువంటి కంఠాహారం పెట్టి నిండు ముత్తైదు లేకుండా. ఇప్పుడు చెప్తా ఎందుకు పెట్టిండు kcr. Telangana ఏర్పడ్డప్పుడు పదహారు వేల మిగిలిన బడ్జెట్ telangana ఉండే, అంటే ఫైనాన్షియల్గా వెరీ స్ట్రాంగ్ ఉండే, నగర పైసలు మస్తున్నాయని కిరీటం పెట్టుకుంది తల్లి. రత్నాలు మనులు మాణిక్యాలతో కంఠహారం పెట్టుకుంది, చేతుల బతుకమ్మ పెట్టుకుంది. kcr ఈ పదేళ్ళల్లా.